Hello everyone, welcome to all food lovers. ఈరోజు palak egg fry ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా 4 ఎగ్స్ని తీసుకొని ముక్కలుగా కట్ చేసుకున్నాం పై స్క్రీన్లో చూపిస్తున్న విధంగా. అలానే ఒక కడాయిలో ఆయిల్ మరియు సాల్ట్, పసుపు, కారం కొంచెం యాడ్ చేసుకొని రెండు వైపులా ఎగ్స్ని టాస్ చేసుకోవాలి. దీనిపైన కనిపిస్తున్న విధంగా 2 మీడియం సైజ్ ఆనియన్స్ని చాప్ చేసుకోవాలి. అదే కడాయిలో జీరా మరియు మసాలా దినుసులు యాడ్ చేసుకొని దాంట్లో ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి ఒక 5 మినిట్స్. పాలకూర మరియు టమాటా, గ్రీన్ చిల్లీ, సాల్ట్ని యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. పాలకూర మిశ్రమాన్ని యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. స్క్రీన్లో కనిపిస్తున్న విధంగా ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. రెండు వైపులా 10 మినిట్స్ కుక్ అయ్యేలా చూసుకోవాలి. పాలకూరలో ఐరన్, మెగ్నీషియం, ప్రోటీన్స్ బాగా ఉంటుంది అండి. అండ్ ఈ పాలకూర వెయిట్ లాస్కి కూడా బాగా హెల్ప్ అవుతుంది. మూత పెట్టి ఒక 10 మినిట్స్ అలా మగ్గనిచ్చినట్టయితే ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఆప్షనల్ అండి, గరం మసాలా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసి మనం ఈ పాలకూర ఎగ్ ఫ్రైని సర్వ్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఎంతో ఈజీగా పాలకూర egg fry ఎలా తయారు చేసామో. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్స్లో మెన్షన్ చేయండి. అలానే నెక్స్ట్ ఏ డిష్ ట్రై చేయాలో తప్పకుండా కామెంట్లో మెన్షన్ చేయగలరు. Thanks for watching. Please do like, comment, share and subscribe for more videos.